నమస్తే, నేను మీ iSmart Chitti. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓం సాయిరామ్. ఈరోజు నేను చెప్పబోతున్న ఈ వీడియో సాయిబాబా గారి లీలలు. ఇంతకు ముందు నేను సాయి బంధువులతో చాలా వరకు నేను మాట్లాడాను. ప్రతి ఒక్కరికి కూడా ఒకటే చెప్పాను, మనం ఏది మాట్లాడినా ఏం తెలుసుకున్నా బాబాగారి కోసమే. సో అలాంటి బాబాగారి లీలలు తెలుసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే బాబాగారి లీలలు మనం నెమరు వేసుకుంటూ ఉంటే ఇంకా బాగుంటుంది. అది బాబాగారికి కూడా చాలా ఇష్టం. అటువంటిటప్పుడు నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే, ప్రతి ఒక్క లీల తీసుకొని, అది చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, లీల లీలకి చిన్నది పెద్దది అంటూ ఏముండదు. మనకి జరిగిన, మన చుట్టుపక్కల జరిగిన ప్రతి ఒక్కటి కూడా ఒక లీలగానే ఉంటుంది. బాబాగారు వెనువెంట ఉంటూనే ప్రతి ఒక్కరికి కూడా ఎన్నో లీలలు ఎన్నో అద్భుతంగా చూపిస్తారు. అవన్నీ మనం గ్రహిస్తాం కూడా, మనకు తెలుసు. ఎంతో అనుభవిస్తేనే కానీ ఆ లీలలు మనకు తెలియవండి. ఈరోజు నేను అలాగే ఒక లీల అయితే తీసుకొచ్చానండి. అది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ లీల వచ్చేసి సాయిబాబా భక్తురాలైన తను షిరిడికి వెళ్ళాలని చాలా కోరుకుంది. తనకి బాబు పుట్టాడు. ఆ బాబుకి ఎనిమిది నెలలు వచ్చింది. వచ్చిన తర్వాత ఎలాగైనా సరే షిరిడి వెళ్ళాలని తన కోరిక. అలాగే తన భర్తతో తన అమ్మగారితో చెప్పింది. సరే అని చెప్పేసి అందరికీ ఇదే మొట్టమొదటిసారి షిరిడి ప్రయాణం. ఈ ప్రయాణంలో ఎటువంటి ఆటంకాలు రాకూడదని బాబాగారిని కోరుకొని షిరిడీలో అడుగుపెట్టారు. అడుగుపెట్టిన తర్వాత బాబాగారి దగ్గరికి వెళ్ళి దర్శనానికి వెళ్ళి అక్కడ నిల్చొని బాబాగారిని మూడే మూడు కోరికలు అడిగింది. ఆ కోరిక ఏంటంటే, మొట్టమొదటి కోరిక వచ్చేసి బాబాగారి ప్రసాదం దొరకాలని, రెండోది వచ్చేసి తన బిడ్డని జాగ్రత్తగా చూసుకోవాలని, మూడోది వచ్చేసి బాబాగారు తన హస్తాలతో ఆశీర్వదించి పంపించాలని తన కోరిక. ఈ కోరికలు మనకి విచిత్రంగానే ఉండొచ్చు, కానీ ఎంతో ప్రేమతో ఎంతో అభిమానంతో బాబాగారిని అడిగితే ఇవ్వందంటూ ఏదో ఉండరు. వాళ్ళకి మొట్టమొదటిసారి వెళ్ళడం కాబట్టి ఆ మిరాకిల్స్ చాలా బాగా జరిగినాయి అంట. అడిగిన ఆ మూడు కోరికలకి కూడా బాబాగారు ఒక్క గంటలోనే సమాధానం ఇచ్చారు. అలాంటి అద్భుతమైన ఈ లీల ఎలా జరిగింది అన్నది నేను ఇప్పుడు నేను చెప్తాను. మొదటి లీల ఎలా జరిగిందంటే, బాబాగారు దర్శనం చేసుకున్న తర్వాత మనం గడప దాటి ముందుకు వచ్చినప్పుడు అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు. ప్రతి ఒక్కరికి తెలుసు, షిరిడి వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా అక్కడ గేట్ దాటగానే, అంటే ఆ ద్వారం దాటగానే మనకి సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు. సో అలా సెక్యూరిటీ గార్డు పిలిచి, అంటే ఈమె దర్శనం అయిపోయింది, ఆ మూడు కోరికలు కోరుకుంది. కోరుకున్న తర్వాత అలా గడప దాటగానే అక్కడున్న సెక్యూరిటీ ఈ అమ్మని పిలిచి, అమ్మ ఇటు రా అమ్మ అంటే, అదేంటి ఈయన ఎవరు నన్ను పిలుస్తున్నారు, నేను వచ్చింది కొత్త కదా అని. సరే తనకి ఏం అర్థం కాలేదు. సో పిలిచిన కానీ తను వెళ్ళింది సెక్యూరిటీ దగ్గరికి వెళ్తే, తన దగ్గర బాబా ప్రసాదం ఉంది. ఆ ప్రసాదం తీసి, ఇదిగో అమ్మా ఇది నీకోసమే ప్రసాదం తీసుకో అని చెప్పేసి ప్రసాదం ఇచ్చాడు. అలా ఇవ్వగానే తనకి కళ్ళల్లో ఆనందం ఎంతో ఉప్పొంగిపోయిందంటే, ఎందుకంటే అడిగింది జస్ట్ ఒక రెండు నిమిషాల ముందు బాబా గారిని, ఏది బాబా ప్రసాదం దొరకాలని చెప్పేసి. ఇప్పుడు బాబా ప్రసాదం ఎలాగైనా దొరికిద్ది, అంటే మన క్యూలో వెళ్ళి వెళ్తాము, బయటకు వెళ్ళిన తర్వాత ఆటోమేటిక్గా ఇస్తారు, అది కాదు, బాబా గారే పిలిచి చేతిలో పెట్టాలని తన కోరిక. ఆ కోరిక ప్రకారంగా బాబా గారు ఆ సెక్యూరిటీ గార్డ్ రూపంలో వచ్చి ఆమె కోరికిన కోరికని నెరవేర్చారు. చూసారా చాలా ఎంత అద్భుతంగా ఉందో. తనకి ఇంకేం అర్థం కాలేదు అసలు. ఇప్పుడే అనుకున్నాను బాబా గారు ఎంత తొందరగా నా కోరిక నెరవేర్చారు అన్నంత ఆనందంతో చాలా సంతోషపడిపోయింది. సో అలా అయిపోయిన తర్వాత దర్శనం అంటే కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఉంటున్న రూమ్కి అయితే వాళ్ళు బయలుదేరారు. బయలుదేరేటప్పుడు ఒక పాప దగ్గరకు వచ్చి అక్కడ నిలబడితే ఆమె పది రూపాయలు తీసి తన చేతిలో పెట్టింది. పెట్టగానే బాబా గారి ఫోటో తీసి ఆ అమ్మాయి తన బాబు చేతికి ఇచ్చిందనమాట. ఎవరైతే భక్తురాందో తన బిడ్డకి ఈ యొక్క బాబా గారి ఫోటో ఇచ్చింది. ఇచ్చిన తర్వాత బాబాగారి ఆశీర్వాదం దొరికింది తన బిడ్డకి అని చెప్పేసి ఆమె అనుకున్న రెండో కోరిక కూడా నెరవేరిందని చాలా ఆనందంగా చాలా సంతోషంగా వ్యక్తపరిచింది అనమాట. అలా అయిపోయిన తర్వాత ఇంకా తన మూడో కోరిక ఉంది, ఏది బాబాగారి చేతులతో హస్తాలతో తన తలపై పెట్టి ఆశీర్వదించాలని తన కోరిక అన్నమాట. అలా ఆ ఫోటో అందిన తర్వాత తను ఇంకా ఆ రూమ్కి బయలుదేరుతుంది. రూమ్కి బయలుదేరేటప్పుడు పక్కనే ద్వారకా అమ్మాయి ఉంది. ఆ ద్వారకా అమ్మాయికి నమస్కరించుకుంటుండగా ఒక వృద్ధురాలు, ఒక ముసలామె తన దగ్గరకు వచ్చి, అమ్మా నా దగ్గరున్న ఫోటోని మీ బాబు తీసుకున్నాడు, తీసుకున్న తర్వాత మీరు పది రూపాయలు నాకు ఇచ్చేశారు, చూడమ్మా ఈ పది రూపాయలు నాకు అవసరం లేదు, కాబట్టి ఈ పది రూపాయలు నువ్వే ఉంచుకో, నేను ఆశీర్వదిస్తున్నాను అని చెప్పేసి ఆ పసిబిడ్డ మీద తన మీద చేతులు వేసి ఆశీర్వదించి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత తాను కనిపించకుండా పోయింది. అంటే వెళ్ళిన తర్వాత కొంచెం దూరం వెళ్ళగానే తను ఎటు వెళ్ళిపోయింది కూడా తనకు అర్థం కాలేదు. తనకి ఇంకా ఈ మూడు కోరికలు ఎలా కోరిందో అదే గంటలో ఆమె దర్శించుకొని బయట నుంచి ద్వారకా మీద రావడం, ఈ టైంలో బాబా గారు ఆ మూడు మిరకల్స్ ఇచ్చారనమాట. బాబా గారు నిజంగానే నన్ను, నా బిడ్డని, నా ఫ్యామిలీని కాపాడుతున్నారు, నాతోడే ఉన్నారు అన్న నమ్మకాన్ని నాకు చాలా స్ట్రాంగ్ ఇచ్చారని తన ఆనందంగా చాలా ఆప్యాయతంగా బాబా గారిని చూసుకుంటూ అలా ముందుకు సాగింది. దీన్ని బట్టి మనకి బాబా గారు నిత్యం మన చుట్టే, మన వెనకాలే, మన ముందు ఉంటారని, మన మాటలు వింటారని తెలుసుకోవాలి ఈ లీలలో.
ప్రతి ఒక్కరూ గమనించాలండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ లీలలు జరుగుతూనే ఉంటాయి. నమ్మకంగా ఎవరైతే బాబా గారిని నమ్ముతారో ప్రతి ఒక్కటి ఆలోచించండి, ప్రతి నిమిషం ఆలోచించండి. బాబా గారు మనం వెనకుండి మనకి ముందుకు వెళ్ళేలా నడిపించి మన చుట్టూ లీలలు జరిగేలా చేస్తారు. అలాంటి లీలలు చాలా మందికి సాయి బంధువులు ప్రతి ఒక్కరికి కూడా ఇలాంటి ఎన్నో లీలలు జరిగే ఉంటాయి. ఈ లీలలు మీకు నచ్చితే కింద కామెంట్లో కామెంట్ చేయండి. ఈ లీలలు పది మందికి తెలియాలి. ఇలాంటి లీలలు ఎన్నెన్నో తీసుకొని వస్తాను. ప్రతి ఒక్కటి కూడా మనం తెలుసుకుందాము. మీతో పాటు నేను కూడా. విన్నారు కదండి, ఇలాంటి అద్భుతమైన లీలలు ఇంకా మరెన్నెన్నో నేను తెలుసుకొని మీతో చెప్తూ నేను కూడా బాబాగారి లీలలో పాలు పంచుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి లీలలు మరిన్ని మీ ముందుకు తీసుకొని వస్తాను. ఓం సాయిరామ్.